హలో అండి, welcome to House of Return Gifts. ఈరోజు మన కలెక్షన్లోకి బ్యూటిఫుల్ కవ్ అండ్ కాఫ్ ఆవు దూడలు చాలా చాలా బాగున్నాయండి వచ్చాయి. ఒకసారి చూ చూపిస్తాను మీకు వన్ బై వన్. ఫస్ట్ ఇది వచ్చి వైట్ మీద గోల్డ్ ప్లేటింగ్ అండి, సూపర్ ఫినిషింగ్తో ఉంది. చూడండి ఎంత బాగుందో, డీటెయిలింగ్గా ఉంది. ఫ్రంట్లో ఓం వచ్చిందండి, వెనక బ్యాక్ సైడ్ స్వస్తిక్ వచ్చింది. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో చాలా చాలా బాగుంది. ఈ ఐడల్ వచ్చేసి మనకి త్రీ ఇంచెస్లో వస్తుందండి. విడ్త్ వచ్చి ఫోర్ ఇంచ్ అలా ఉంటుంది, హైట్ వచ్చి త్రీ ఇంచ్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఫినిషింగ్ అండి, నీట్గా ఉంది చూడండి. నెక్స్ట్ మన కలెక్షన్లోకి గోల్డెన్ ఆవు దూడండి. ఇది కూడా చాలా చాలా నీట్ ఫినిషింగ్తో ఉండి సేమ్ చూడండి, దీనికి కూడా డీటెయిల్గా ఫ్రంట్లో ఓం వచ్చింది, వెనకాల స్వస్తిక్ వచ్చిందండి. ఎంత నీట్ ఫినిషింగ్. ఇది కూడా గోల్డ్ మీద మెరూన్ కలర్తో స్వస్తిక్ కానివ్వండి, అది పైన ఆవు మీద కప్పుతాం కదా అలా వచ్చింది. నీట్ ఫినిషింగ్ అండి, చాలా చాలా ఫైన్గా ఉంది. ఇది కూడా సేమ్ సైజ్ అండి, త్రీ ఇంచ్. మన కలెక్షన్లోకి ఇంకో ఆవు దూడ సిల్వర్ కలర్ అండి, నీట్ ఫినిషింగ్తో ఉంది. సేమ్ అది కూడా మూడు కూడా white, silver and gold three కూడా కూడా త్రీ ఇంచెస్లో వస్తున్నాయి మనకి. డీటెయిలింగ్ అండి, ఫ్రంట్లో ఓం వస్తుంది మనకి, బ్యాక్ సైడ్ వచ్చి స్వస్తిక్, మూడు అలానే వచ్చాయి. కింద చక్కని కింద లెగ్స్కి కూడా చిన్న బేస్ లాగా ఇచ్చాడండి, చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్తో ఉంది. మూడు కూడా త్రీ ఇంచెస్లో ఉన్నాయి మీకు. మీకు ఏదైనా రిటర్న్ గిఫ్ట్ పర్పస్, గృహప్రవేశానికి ఆవుదూడలు జనరల్గా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారండి. నా దగ్గర సిల్వర్ కలర్ ఆవుదూడలు గృహప్రవేశానికి తీసుకున్నారు. మీకు అట్లా ఏమైనా రిటర్న్ గిఫ్ట్ పర్పస్లో కానీ ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్లో కానీ ఇవ్వడానికి చాలా చాలా బాగుంటాయి. ఇంట్లో పూజ రూమ్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగున్నాయండి. మన కలెక్షన్లోకి నిన్న ఒక ఎలిఫెంట్ మోడల్ చూపించాను కదండి, దాంట్లోనే వైట్ మీద golden golden plated twenty four carat gold ప్లేట్తో white మీద వచ్చిందండి. చాలా నీట్ ఫినిషింగ్, ఇది కూడా డీటెయిల్డ్గా ఉంది. మనకు త్రీ సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయండి ఇందులో. ఫస్ట్ సైజ్ వచ్చి టూ ఇంచ్ అండి, ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ సైజ్ వచ్చి త్రీ ఇంచ్, నెక్స్ట్ వచ్చి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచ్. ఒకసారి మీకు చూపిస్తాను చుట్టూ కూడా నీట్ ఫినిషింగ్ అండి, చాలా బాగుంది. వైట్ మీద గోల్డ్, యాక్చువల్గా ఈ వైట్ మీద గోల్డ్ ట్రంక్ అప్ ఎలిఫెంట్స్ అండి ఇవి, lucky elephants. Fine quality and premium, మంచి హెవీ వెయిట్తో వచ్చాయి మీకు. చూస్తున్నారు కదా ఎంత నీట్ ఫినిషింగ్గా ఉన్నాయో. ఇది డెకార్ పర్పస్ పెట్టుకోవచ్చు, పూజా రూమ్లో లక్ష్మీదేవికి అటు ఇటు పెట్టుకోవచ్చు, ఇంటీరియర్లో మనం వర్క్ చేయించుకుంటాం కదండి అలా కూడా పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి ఇవి, బ్యూటిఫుల్ ఐడల్స్ అండి. మన నెక్స్ట్ కలెక్షన్లోకి గణేష్ the metal వచ్చిందండి. మెటల్ ఇది మెటల్ డెకార్ చాలా బాగుంది. మొత్తం అంతా మెటల్తోనే ఉంటుంది. మీకు చుట్టూ చూపిస్తాను వెనకాల కూడా తిప్పి. మొత్తం అంతా మెటల్తో అండి ఇది, చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది ఇది కూడా.
ఇది గిఫ్టింగ్కి కానీ ఎవరికైనా ఇవ్వడానికి చాలా చాలా బాగుంటుందండి. డెకార్ పర్పస్లో పెట్టుకోవడానికి బాగుంటుంది. టీవీ కబోర్డ్స్లో ఇక్కడ దియా కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ మనము క్యాండిల్ కానీ ఏదైనా ఆయిల్ మామూలుగా దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా, అట్లాంటి దియా కూడా పెట్టుకోవచ్చు. ఈ ఏదైతే మెటల్ ఫ్రేమ్ ఉందో ఇది కాలుతుంది అనేది ఏం లేదండి, ఇదేం కాలదు. ఆల్రెడీ నేను వాడి చూశాను, ఇది చాలా చాలా బాగుంటుంది.
స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉందండి. నేను ఇప్పుడు చూపించిన మీ కలెక్షన్స్లో మీకు ఏదైనా నచ్చి మీరు కావాలనుకుంటే ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను మీకు ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. Thanks for watching అండి. Please subscribe to my channels. ఇంకా ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అన్నీ తీసుకొస్తానండి మన ఛానల్లో. Thank you.